పాలమూరు సభకు రైతులు ఆశగా వచ్చారని, ఈ సభతో రైతులు ప్రజలకు ఒరిగేదేమీ లేదని భారత నేత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. తెలంగాణ భవన్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే భారస అడ్డుపడుతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అడ్డుపడితే తొక్కుకుంటూ పోతానంటున్నారు. ఎవరిని తొక్కుకుంటూ పోతారో? భూములు ఇవ్వని రైతులన హామీలు అమలు చేయాలని అడిగే ప్రజలన? ఈ బెదిరింపు భాష ఏమిటి? గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉమ్మడి పాలమూరు జిల్లాలో నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించి పెట్టింది. ఇప్పటికే అక్కడ పలువురు పరిశ్రమల ఏర్పాటుకు టీజీఐఐసికి దరఖాస్తు చేసుకున్నారు.
కొట్టుకొని మొత్తుకున్నాం. అడ్డుపడే వాళ్ళు ఎవరున్నారని ఎవరిని తొక్కుంటూ పోతారు? నిధులకు అడ్డు వచ్చినా నేను తొక్కుంటూ పోతానని మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు. మాట్లాడేటప్పుడు ఆయన ఎత్తిప్రాసాల కోసం మాట్లాడతాడా? ఆయన మాట్లాడిన దాంతో మొత్తం లోకం అంతా ఇంప్రెస్ అయిపోతుందా అన్నటువంటి దురాశ ఉంటుందో తెలియదు. కానీ నిధులు ఇచ్చేది మీ ప్రభుత్వమే, మీ సహచర మంత్రులే. మరి వాళ్ళు నిధులు లేకపోతే మీ మంత్రులను తొక్కుంటూ పోతారా? భూములు అడుగుతుండ్రు రైతులు, గల భూములు ఇవ్వకపోతే మళ్ళీ రైతుల్ని తొక్కుకుంటూ పోయి భూములు తీసుకుంటారా? హామీలు అమలు చేయమని అలా ప్రజలు అడుగుతున్నారు, ఈ ప్రజల్ని తొక్కుకుంటా పోతారా? ఎవరిని తొక్కుతారండి మీరు? ఏం భాష? చేయాల్సిన పదే పనేంది, కర్తవ్యం ఏంది, మీ మీద ఉన్న బాధ్యత ఏంది, మీరు ఇచ్చిన హామీలేంది, మీరు ఆడ మాట్లాడుతున్నటువంటి తీరేంది, బెదిరించడం ఏంది అని నాకు అర్థం కాదు. ఇంకో మాట, పది లక్షలు కాదు నేను ఇరవై లక్షలు నీ నేనని మాట ఎందుకు వస్తుందండి? ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రభుత్వ అధినేతగా ఉండేటువంటి ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు మా ప్రభుత్వం అనాలి, మేము అనాలి, లేకుంటే ప్రభుత్వం చేస్తుంది అనాలి. నేను ఇస్తా ఇరవై లక్షలు మీ జాగిరా ఇవన్నీ మీరు కొంటున్నారు, సొంతంగా కొంటున్నారా, మీ ఇంటికి కొనుక్కుంటున్నారా? భూసేకరణ చట్టం లేదా? భూసేకరణ చట్టాన్ని కాదని భూసేకరణ చట్ట పరిధిలో వాళ్లకు పరిహారం సరిపోకపోతే మీరేమన్నా పరిహారం పెంచి ఇచ్చేటువంటి ప్రణాళిక మీ దగ్గర ఉందా? ఉంటే ప్రజలకు చెప్పండి, అది సంతోషపడతాం. ఎక్కడైనా ప్రభుత్వం ఏ అవసరాల కోసమైనా భూసేకరణ చేస్తే భూసేకరణ చట్టం ఉంది రెండు వేల పదమూడు, మీ సర్కారు తెచ్చిందే, అంటే ఇప్పుడు మీరున్న పార్టీ సర్కారు తెచ్చిందే వెనకటికి, దాని ప్రకారం ఇవ్వాల్సి వస్తుంది. మేము స్టేట్ అమెండ్మెంట్ చేస్తాం, పది కాదు ఇరవై లక్షలు ఇస్తాం, ఇరవై కాదు ముప్పై ఇస్తాం అనే ధైర్యం ఉంటే మీకు నిధులు పర్మిట్ చేస్తే సంతోషంగా ప్రకటించండి. ఇది ఒక కొడంగల్కే వర్తిస్తుందా? రాష్ట్ర ఎక్కడైనా భవిష్యత్తులో ఎక్కడ భూసేకరణ జరిగినా వర్తిస్తుందా?
ఇంకో మాట, ఇక్కడ మీరేదో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం వెనుకబడిన కొడంగల్ లాంటి చోట నేను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే కొందరు అడ్డుపడుతున్నారు అంటూ మాటలు. ఎవ్వరు అడ్డుపడతలేరు. ఒక్క కొడంగల్లే కాదు, మీరు పాలమూరు బిడ్డ అంటున్నారు కదా, మీరు పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటున్నారు కదా, మరి పాలమూరు బిడ్డ అయితే మొత్తం పాలమూరు గురించి లేదా మొత్తం తెలంగాణ గురించి పాలమూరు ముద్ర మొత్తం తెలంగాణ మీద ఉండేటట్లు మీరు కొత్తగా ఒక ఎకరా భూమికి సేకరించాల్సిన పని లేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే అవసరమైతే భవిష్యత్తులో చూద్దాం. గత ప్రభుత్వమే, కేసీఆర్ ప్రభుత్వమే ప్రతి జిల్లాలో